కూడలి వద్ద బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు మొలుగురి సదయ్య గారి ఆధ్వర్యంలో మన గౌరవ మంత్రివర్యులు, మన తెలంగాణ ముద్దుబిడ్డ, తెలంగాణ ఉద్యమంలో తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా వీరోచితమైన పోరాటం చేసినటువంటి గౌరవ శ్రీ పొన్నం ప్రభాకర్ గారి పైన హుజురాబాద్ స్థానిక బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అయిన ఎమ్మెల్యే గారు అనుచిత వ్యాఖ్యలు చేయడం సిగ్గుచేటు. వారు ఏ విధి విధానాలతో హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలను ఒప్పించి మెప్పించి ఏం చేసినా నేను ఈ హుజురాబాదు నియోజకవర్గంలో ఎమ్మెల్యే కావాలని పసి పిల్లను కూడా వదలకుండా తన సొంత కూతురుతో కూడా ఒట్టేపిచ్చి నేను ఈ హుజురాబాదుకు తన కూతురుతో మా డాడీ వెయ్యి కోట్లు తీసుకొస్తాడని చెప్పేసి చెప్పడం జరిగింది. అదృష్టవశాత్తు తెలంగాణ ప్రజలంతా కూడా కాంగ్రెస్ పార్టీకి ప్రజాపాలనకు పట్టం కట్టిర్రు. నేడు అది జీర్ణించుకోలేక హుజురాబాద్ నియోజకవర్గంలో ఎంపీ ఎలక్షన్లలో ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచినటువంటి కౌశిక్ రెడ్డి గారు మూడో స్థానానికి దిగజారిపోయారు. దీన్ని కప్పిపుచ్చుకోవడం కోసం గౌరవశ్రీ పొన్నం ప్రభాకర్ గారి పైన ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. వారిని మేము యూత్ కాంగ్రెస్ పక్షాన హెచ్చరిస్తున్నాం. కౌశిక్ రెడ్డి బిడ్డ, నువ్వు హుజురాబాద్ నియోజకవర్గంలో మేము యూత్ కాంగ్రెస్గా ఉన్నప్పుడు మా పైన అధికార పార్టీలో అప్పుడు ఉన్నప్పుడు వట్టి వట్టి అనే కేసులు పెట్టి మమ్మల్ని జైలు జైలు పాలు చేసే అరాచకం చేసినాం. కానీ మేము అలా కాదు, నువ్వు తప్పు చేస్తున్నావు, ప్రజలంతా చూస్తున్నారు. నువ్వు ప్రభుత్వాన్ని ఏ విధంగా అయితే నీ బిడ్డ, నువ్వు, నీ భార్య వెయ్యి కోట్లు తీసుకొస్తారు మా ఆయన ఓట్లేయండి అని చెప్పేసి అడిగిర్రు. ప్రభుత్వాన్ని ప్రతిపక్షంలో ఉన్నావు నువ్వు ఈ హుజురాబాద్ నియోజకవర్గానికి వెయ్యి కోట్లు ఏ విధంగా తీసుకురావాలనే ఆలోచన ధోరణితో ఉండాలి తప్పితే నీ బీఆర్ఎస్ పార్టీలో నీకు ఓట్లు తక్కువ వచ్చినందున వినోద్రావు గారు నన్ను ఏమనొద్దనే ఉద్దేశంతో పొన్నం ప్రభాకర్ గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తే మంచిగా ఉండదు. ఖబర్దార్ బిడ్డ, కాంగ్రెస్ ప్రజా పాలన వచ్చింది, ప్రజలకు న్యాయం కోసం పోరాడే ప్రజా పాలన వచ్చిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియచ్చు. జై హింద్, జై యూత్ కాంగ్రెస్.